హాయ్ అండి, welcome back to my channel Padma computer embroidery. ఈ బ్లౌజ్ చూసండి ఈ పాటికి ఐడియా వచ్చి ఉంటుంది మీకు. ఆల్రెడీ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. సో బంచ్లా ఉంటుంది మనకి హ్యాండ్ పైన షోల్డర్ దగ్గర. ఓవరాల్ బ్లౌజ్ అండి ఇదంతా. కింద బార్డర్ వస్తుంది హ్యాండ్కి, పైన బంచ్లా ఉంటుంది. ఇది వచ్చేసి నెక్ వైట్, అంటే వైట్ కూడా కాదు అది, బిస్కెట్ కలర్ అంటాం, క్రీమ్ కలర్ అంటాం కదా దా అలాగా. కానీ వీడియోలో వైట్ కనిపిస్తుంది మనకి. గోల్డ్ అండ్ రెడ్ కాంబోతో వేసాము. శారీ తలంబ్రాలు చీర అనమాట. అది వైట్ కలర్ లా అనిపిస్తుంది కానీ సో గోల్డ్ జరీ పెట్టాం మధ్యలో, ముడికుట్టు రెడ్ కలరు సెల్ఫ్ పెట్టేసాం. ముడికుట్టు అది కూడా ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు. జరీ కూడా అస్సలు ఏ బ్రేక్అవుట్ అనేది లేదు. ఇవి బుటీస్ బ్యాక్ ఓవరాల్ బుటీస్ ఇచ్చేసాము. సింపుల్గా only flower type stone stick చేసేసాము బుటీస్కి. మొత్తం నెక్ అంతా పెళ్ళి కూతురు కదా, కొంచెం గ్రాండ్గా ఉండాలి కదండి మనకి. సో ఎక్కువ బుటీస్ పెట్టేసాం. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్కి లత్కన్స్ అండి. దీనికి కూడా జర్కన్స్ పెట్టేసాం. వాటికి సపోర్ట్ కింద రింగ్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ తెలిసే ఉంటుంది, చాలామంది ఆరి వర్క్ మగ్గం వర్క్ చేయించుకుంటారు కాబట్టి. సో ఇదంతా బ్లౌజ్ బ్యాక్ నెక్. సో ఇది ఫ్రంట్ నెక్ అండి. సేమ్ జరీతో చాలా అంటే చాలా లుక్ వచ్చింది, జరీ వేసాం కాబట్టి. సో హ్యాండ్ ఏంటంటే బార్డర్లో ఆల్రెడీ ఆల్రెడీ గోల్డ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ biscuit I mean cream and red కాంబోనే వేసాను. సో చూస్తేనే తెలుస్తుంది కదా, రెడ్ వేసాను అందుకని. జరీ పెడతాం మళ్ళీ ఆ బార్డర్ ఎలానో జరీ, సో మళ్ళీ జరీ థ్రెడ్ పెడితే కలిసిపోతుంది కదా. సో కింద బార్డర్ వచ్చేసి అలాగా, హ్యాండ్ వచ్చేసి గోల్డ్ పెట్టాను, రెడ్ పెట్టాం కానీ మధ్యలో. సో సేమ్ నెక్ అయితే ఎలా ఉందో సేమ్ ఇది కూడా అలానే ఉంటుంది. ఆ లీఫ్కి మాత్రం సిల్వర్ కలర్ లీఫ్ స్టోన్స్ పెట్టాము. జరీ వేయడం మాత్రం చాలా అంటే చాలా ఈజీ అనిపించింది నాకు, ఏ కష్టం అనిపించలేదు, బ్రేక్ లేదు, ఏదిని ఇబ్బంది ఏమీ లేదు. అవి టూ హ్యాండ్స్ బిగ్ బార్డర్ వచ్చేసిందండి హ్యాండ్కి మాత్రం. మళ్ళీ నెక్ ఇది సేమ్ లత్కన్స్ మాత్రం సూపర్ హైలైట్గా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది పర్సనల్లీ, నా ఫేవరెట్ ఈ డిజైన్ మాత్రం. ఇది వచ్చేసి ఇంకో డిజైన్, ఆల్రెడీ చాలామంది వేశారు. నేను ఆల్రెడీ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ఓన్లీ ఆ పైన cone type hill type hand మాత్రమే మనం చేసాం. ఇక్కడ సిల్వర్ జరీతో చేసాము, గ్రీన్ పెట్టి cone type I mean hill టైప్లో ఉంటుంది. కింద కట్ వర్క్ బార్డర్ అండి. సో వాటికి కూడా జర్కన్స్ పెట్టేసాము, బూటీస్ యాడ్ చేసేసి సిల్వర్ జరీ ఇది కూడాని.
ముందు బ్లౌజ్లో గోల్డ్ జరీ, ఇక్కడ సిల్వర్ జరీ. సో చూసే క్లియర్గా చూడండి, జరీ వర్క్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. So gold, dark gold combo border, I mean sari border gold వచ్చింది. సో గ్రీన్ అంటే కలిసిపోతుంది కాబట్టి నేను డార్క్ గ్రీన్ పెట్టాను కొంచెం కనిపించేలాగా. టూ హ్యాండ్స్ అండి అది. ఇది వచ్చేసి front neck cut work same. ఇక్కడ కూడా జరీ మాత్రం చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ కట్ వర్క్ ఫుల్గా. దీనికి కూడా మనకి ఫుల్ ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాము. కాకపోతే సిల్వర్ కాకుండా గోల్డ్ పెట్టాను అనమాట బుటీస్ మాత్రం. బుటీస్లో కూడా జర్కన్సే పెట్టేసాము మనం. సారీ, అవునవును జర్కన్సేనండి, సారీ నేను కాదేమో అనుకున్నాను. ఈ వీడియోలో I mean back నెక్లో లత్కన్స్ వేయలేదు దీనికి, కాకపోతే నేను తర్వాత వేసి ఇచ్చాను. సో మిస్ అయింది ఆ ప్లేస్లో. సో అక్కడ ఫోర్ లత్కన్స్ వేస్తాం కదా, బుటీస్ని పెద్ద సైజులో పెట్టి చేస్తామన్నమాట. ఓవరాల్ నెక్ అంటే అది. ఇది కూడా పెళ్లి కూతురిదే. సో ఇంకొకసారి ఏదో మనకు తెలియదు. Same silver.